ఇదిగోండి, ఇదే మన చల్లని చక్కని ప్రకృతి వాతావరణంలో ఉన్న చలివేంద్రపాలెం విజిట్. ఇది లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇదే సైట్. ఇది వచ్చేసేసి మనకి చలివేంద్రపాలెం అండి. ఇది చూస్తున్నారు కదా ఈ video, Chalivendrapalem entrance 40 feet road మనం చూస్తుంది. ఇది కరెక్ట్గా మీకు లొకేషన్ వచ్చేసేసి మనకి నియర్ బై ఉన్న ఓఆర్ఆర్కి 700 మీటర్స్ వస్తుంది. ఇది మంచి లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఓఆర్ఆర్కి 700 మీటర్స్ రావడం వల్ల హాట్ కేక్ లాగా ప్లాట్ క్లోజ్ అవుతున్నాయి. ఇవాళ కస్టమర్ మేళా ఉండడంలో ఆల్మోస్ట్ 30% వాళ్ళ బుకింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. ఉన్న ప్లాట్లన్నీ కూడా ఆల్మోస్ట్ మనకు ఉన్న తక్కువ ప్లాట్లు కూడా తొందరగా అయిపోయేటట్టుగా ఉన్నాయి. ఎందుకంటే ఇది మొత్తం చూడండి, లొకేషన్ మొత్తం 13 ఏకర్స్. ఇది CRDA approve layout with RERA రిజిస్ట్రేషన్తో ఇది మనం ఇవ్వడం జరుగుతుంది. కాంపౌండ్ విత్ సోలార్ సిస్టమ్ మీరు చూస్తున్నారు కదా, కాంపౌండ్ వాళ్ళు ఇది విత్ సోలార్ సిస్టమ్తో వస్తుంది. ఇది వచ్చేసేసి మీకు టోటల్గా వచ్చేసి 166 గజాలు, 183 గజాలు ఉన్నాయి. ఒక ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. ఇళ్ళ పక్కనే ఉంటుంది. ఈ రోజు మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఉంది ఈ ప్లాట్లు వచ్చేసి. ఓఆర్ఆర్కి ఇటు కరెక్ట్గా మనకి 700 మీటర్స్లో వస్తుంది ఈ సరౌండింగ్ లోపల. ఇది వచ్చేసి పెద్ద ఓగిరాలకి వెళ్ళే రోడ్డు చూడండి, చూస్తున్నారు కదా, ఇదే చలివేంద్రపాలెం. ఈ చలివేంద్రపాలెం దగ్గర విజిట్ మనం ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళ వర్క్ జరుగుతుంది, సోలార్ ఫినిషింగ్తో వర్క్ జరుగుతుంది చూడండి. ఇది చక్కని ప్రాజెక్ట్ అండి. మీకు ఏరియా వచ్చేసేసి టోటల్గా చల్లగా ఉంటుంది. ఏరియా లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది చూడండి, మీకు కరెక్ట్గా మీకు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు, 40 ఫీట్ రోడ్లో కరెక్ట్గా మీకు మెయిన్ రోడ్డుకి అటు ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు వచ్చినాయి. అలాగే వచ్చేసేసి మీకు ఈ ఓగిరాల వెళ్ళే రూటు ఇది వచ్చేసేసి మన ఎంట్రన్స్, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వచ్చే ఏరియా అండి. ఇది చక్కగా మంచి ప్రాజెక్టు, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి ఏరియా, లొకేషన్ కూడా అవుతుంది. ఈ రోడ్డు చూసాక 40 ఫీట్ రోడ్డు ఇళ్ళకి దగ్గరలోకి వెళ్ళిపోతుంది. మీరు చూస్తుంది కాంపౌండ్ వాళ్ళ కరెక్ట్గా మీకు ఇళ్ళ పక్కన ఇల్లు కూడా మీకు కనపడుతున్నాయి చూడండి. జూమ్ చేస్తున్నాను, మీకు జూమ్ చేస్తున్నాను చూడండి. హౌసెస్ కూడా కనపడుతున్నాయి కదా కాంపౌండ్ వాళ్ళ బ్యాక్ సైడ్. అంత నియర్ బై ఉన్న ప్లాట్ అండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మంచి అవకాశం. కాంపౌండ్ వాళ్ళ వర్క్ కూడా స్ట్రాంగ్గా చేశాము. సోలార్ ఫినిషింగ్ కూడా ఇస్తున్నాము. ఇది కరెక్ట్గా 700 మీటర్స్లో ఉంటుంది. మనం వెళ్ళే రోడ్డు ఇప్పుడు ఏదైతే ఇది స్ట్రైట్గా చూస్తున్నారో ఈ రోడ్డు వచ్చి 60 ఫీట్ రోడ్డు అండి, ప్రపోజల్లో ఉంది. ఇది అంతకుముందు మన అంతా పొలాలు ఉండే కాబట్టి రోడ్డు చిన్నగా కనబడుతూ ఉండొచ్చు, కానీ దాన్ని ఉద్దేశించి మీరు ఆలోచించవలసిన అవసరం లేదు. ఇది రాబోయే రోజుల్లో పెద్ద రోడ్డు అవుతుంది, ఎందుకంటే ఓఆర్ఆర్ నియర్గా ఉంటుంది కాబట్టి. ఈ చక్కగా వచ్చేసి హైవే వచ్చేసేసి దగ్గరగా మనకు 1 కిలోమీటర్ ఉంటుంది 6 లైన్. ఈ 6 లైన్కి చాలా దగ్గరగా ఉన్న